సురేఖ,
ఆ అత్తయ్య,
నాకు ఒక ఉల్లిపాయ దోశ వేసుకురమ్మా.
ఆ వేస్తున్నా అత్తయ్య. ఇదిగోండి అత్తయ్య, ఉల్లిపాయ దోశ వేసి తినండి. చట్నీ అయినా కొంచెం.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
రవ్వ దోశ అయ్యమ్మ, తినాలనిపిస్తుంది. రవ్వ దోశ వేసుకురాపో.
రవ్వ దోశ? ఆ సరే అత్తయ్య, సరే కూర్చోండి, వేసుకొని వస్తా.
ఓకే, నేను వస్తాను. వెయ్యి.
ఆ సరే. ఆ వచ్చారా అత్తయ్య?
అయిందా రవ్వ దోశ?
రవ్వ ఆ ఇందాక వచ్చే మధ్యలో మీరు లేదు, బయటకు వెళ్ళారా?
వేడిగా తిన్నాము.
అందుకే వేడిగా ఇప్పుడే అట్లా పెనం నుంచి తీసుకొని వేసుకుని వచ్చా.
ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఈ రవ్వ దోశ,
మీరు ఏ రవ్వ చెప్పలేదు, అందుకే మధ్యలో అడుగుదామని వచ్చా. అందుకే ఇడ్లీ రవ్వ కొంచెం, గోధుమ రవ్వ కొంచెం, బొంబాయి రవ్వ కొంచెం వేసి దోశ వేసా.
రవ్వ దోశ అంటే ఇలా రవ్వ పోసేస్తారా అమ్మాయి?
మరి ఎగ్గు దోశ అంటే ఎగ్గు పోసేయట్లేదా? రవ్వ దోశ అంటే రవ్వ పోసేయకపోతే ఇంకేం పోసేయాలి? నా అప్పటికి డౌట్ వచ్చింది, ఏదన్నా ఒక్క రవ్వ వేద్దామా అని మిమ్మల్ని అడగ ఆ మరి మిమ్మల్ని అడుగుదామంటే మీరు బయటకు వెళ్ళారు కదా, అందుకని మూడు రవ్వలు కలిపేసా.
అందుకని ఏ రవ్వ వేయడానికి కానీ మూడు రవ్వలు పోసి దోశ వేసారు.
మళ్ళీ అసలే ఆకల్లో ఉన్నారు కదా పాపం.
అమ్మో, ఇలాంటి కోడలు. రవ్వ దోశ ఏమంటే రవ్వ పోసేసింది, రవ్వ పోసేసింది, రవ్వ పోసి అలా పన్నీరు పంపి నా నెత్తి మీద పెట్టారేమని.
ఏంది మీరు అడిగిందే కదా నేను చేశాను.
అడిగింది అడిగింది. ఈ దోశ చుట్టుకొని నువ్వు తిను, పట్టు తిను తిను.
నాకు రవ్వ దోశ ఇష్టం ఉండదు అత్తయ్య, నాకు ఎగ్గు దోశనే ఇష్టం, నేను తినను. మీకు ఎగ్గు దోశ కావాలా?
ఇంక నువ్వు ఎగ్గు దోశ ఎద్దు, ఏ దోశ వేద్దమ్మా నాకు. వెళ్ళు.
ఏంది ఇంత మంచిగా దోశ వేసుకొత్తి వద్దనిద్ది.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది. మీరు కానీ మీరు
ఏం చేస్తున్నావు సురేఖ?
ఆ చెప్పండి అత్తయ్య.
ఖాళీగానే ఉన్నావుగా, కాస్త వేడి వేడి గరం గరంగా కాస్త మసాలా దోశ వేసుకురాపో.
ఆ
గరంగా వేసుకురా.
రెండు నిమిషాలు వేసుకొస్తా.
రెండు తొందరగా దోశ తెచ్చావు,
Few inches later.
మరి నా నేను రెండు నిమిషాల్లో చేస్తా ఏదైనా. కారపొడి వేసుకుంటారు, అగో భలే వేడిగా ఉంది కదా.
వాసన కూడా భలే వస్తుంది, గుమగుమలాడుతుంది, వాసన బాగా వస్తుంది.
ఆ మరి ఇదిగో కారపొడి, ఉమ్ కారపొడి కూడా వేసా, మంచిగా ఇంట్లోనే చేసా కారపొడి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇది మసాలా దోశ.
ఆ గరం మసాలా, గరం గరం మసాలా దోశ అన్నారు కదా, గరం మసాలా వేసుకుని తెచ్చా, తినండి.
గరం గరం అంటే వేడమ్మాయి, వేడి. గరం గరం అంటే ఏడి, వేడిగా తీసుకురా అమ్మా అన్న.
గరం మసాలా అన్నారు,
మసాలా దోశ అంటే ఆలు కర్రీ అవి ఉన్నాయి కదా, అది పెట్టేసుకొస్తావు అనుకున్నా కానీ ఈ రకంగా మసాలా పోసి నాకు దోశ తెస్తావు అనుకోలేదు అమ్మాయి నేను.
గరం మసాలా అన్నారని గరం మసాలా వేసుకొచ్చా అత్తయ్య. ఏంటో మీరు ఎప్పుడు ఏది తెచ్చినా అన్ని అంతే అంటారు, నేను కరెక్ట్ గానే చేస్తాను అసలు.
వామ్మో, ఓలు తక్కువని ఎవరో గుడిదాన్ని తెచ్చుకున్నాడంట పెళ్లి చేసుకొని. ఇప్పుడు నేను ఈ తెలివి దాన్ని తెచ్చుకొని నా నెత్తి మీద పెట్టుకొని ఏది అడిగినా ఏదో ఒకటి చేసుకొచ్చి పెట్టిద్ది, ఏది అడిగినా ఏదో ఒకటి చేసుకొచ్చి పెట్టిద్ది.
అందుకే చెప్పింది చేయకూడదు.
ఈ మసాలా
ఇంత మంచిగా వేడి వేడిగా మసాలా గరం మసాలా వేసుకొని దోశ తీసుకొచ్చాను, మా అత్తయ్యకి నచ్చలేదంటే. ఎంత ఎర్రగా అసలు ఎంత బాగా రోస్ట్ గా చేశాను.
అవునవును, ఇదే మసాలా బండి పెట్టాము.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
అదేం పెద్ద జోక, పగలబడి నవ్వడానికి కారం లేని పచ్చళ్ళలాగా? ఇది మన దృష్టిలో నథింగ్.